అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక్కసారి నవ్వండమ్మా, మీరు నవ్వితే చాలా బాగుంటారు, సరేనా? అదిగో <laughs> thanks అమ్మా. ఈరోజు నేను పప్పు మునగాకుతో కర్రీ చేశానమ్మా. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంతో ఆరోగ్యకరమైంది. పిల్లల నుంచి పెద్దవారి వరకు ఇది హెల్తీగా మంచి రెసిపీ అమ్మా. దానికి కావాల్సింది, కొంతమందికి మునగాకు అంటే ఏంటో కూడా తెలియదు, వాళ్ళ వరకు వివరంగా చెప్తున్నాను. మునగాకు అంటే మనం ములక్కాయలు తింటామా, డ్రమ్ స్టిక్, ఆ కాయల్ని పండించే ఆకులు ఉంటాయి కదా చెట్టి, ఆ ఆకులతో కర్రీ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఆకులతో మనం ఫ్రై చేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు, లేదంటే ఏం వేసుకోవచ్చు, ఇడ్లీలో కారపొడిలాగా కూడా చేసుకోవచ్చు, సరేనా? మరి వివరంగా చెప్పమంటారా? మునగాకు అంటేనే చాలామంది ఈజీగా చెప్తారు, మంచి హెల్దీ రెసిపీ అని. మరి ఈ అక్కగా మీకు వివరంగా చెప్తేనే కదా మీరు ఇమ్మీడియట్గా చేయగలరు, సరేనా? ఫస్ట్ ఒక కుక్కర్ గిన్నె తీసుకోండమ్మా. ఇప్పుడు మనం ఒక టీ గ్లాస్ నిండా కందిపప్పుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్ గిన్నెలో వేసుకోండమ్మా. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాతే కుక్కర్ గిన్నెలో వేసుకున్నాక ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలు, పులుపు తగినంత చింతపండు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు మునగాకు. కందిపప్పు టీ గ్లాస్ అయితే మునగాకు దీనికి డబుల్ ఉండాలి, అర్థమైందా? ఇప్పుడు ఒక చిన్న సైజు 3 టమాటాలు, చిన్న సైజు 2 ఉల్లిపాయలు. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు 1.5 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు ముక్క మునిగేలాగా వాటర్ వేసుకోండమ్మా. మనం ఎక్కువ వేసుకున్నాం ఇంకో కుక్కర్ మొత్తం కారిపోతూ ఉండుద్ది. మీడియంగా ముక్క మునిగేలాగానే వేసుకోండమ్మా, అప్పుడే మీకు కుక్కర్ గిన్నెలో కూడా వాటర్ పడకుండా ఉంటాయి బయటికి. ఇలా కుక్కర్ గిన్నె చాలామంది పేలుడు సెక్షన్స్ అవుతాయి. ఎలాగంటే మనం బెల్ట్ అనేది సవ్యంగా పెట్టుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా ఆ లబ్బర్ అనేది సరిగ్గా పెట్టుకున్న తర్వాత ఈ విజిల్ కూడా టైట్గా సెట్ చేసుకున్నామా, ఇది లూజ్ ఉండకూడదు, అర్థమైందా? ఇంత వివరంగా మాకు ఎందుకు చెప్తున్నావు కంటే నాకు ఎక్స్పీరియన్స్ పట్టే ఈరోజు మీకు చెప్తున్నానమ్మా. ఇది టైట్గా ఉండాలి బాగా, సరేనా? రెండు కలిపిన తర్వాత ఇక మళ్ళీ విడివిడిగా అవ్వకూడదమ్మా, అంత టైట్గా సెట్ చేయాలి. విజిల్ కూడా అంత టైట్గా బిగియాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి హై మంట మీదే ఇక విజిల్ పెట్టుకోండమ్మా. ఖచ్చితంగా 4 నుంచి 5 విజిల్స్ రాని అమ్మ. ఇలా వచ్చిన తర్వాత ఇక దాన్ని మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టండి. ఒక కళాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని 2 నిమిషాలు దోరగా వేయించుకోండమ్మా. ఇక ఇంతేనమ్మా. ఇక మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మునగాకు పప్పుని మొత్తం ఆ తాలింపులో వేసుకొని 2 నిమిషాలు కలుపుకోండమ్మా, మొత్తం కలిసేలాగా. ఇక ఇంతేనమ్మా, pappu munagaku అంటే ఇక ఇలాగే చేయాలి, సరేనా? అండ్ మీకు ఈజీగా చెప్పింది అక్క. అయితే ఇప్పుడు హ్యాపీగా సర్వింగ్ బౌల్లో తీసేసుకోండమ్మా వేడివేడిగా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగా pappu munagaku కూడా వేసుకొని దానిపైన నెయ్యి కూడా వేసుకొని కొంచెం నోరూరించి మామిడికాయ పచ్చడి, కొద్దిగా మనకి వడియాలు లేదంటే అప్పడం వేసుకొని హ్యాపీగా లాగించేయండి అమ్మా. ఇది ఎంతో ఆరోగ్యకరమైన కమ్మగా కూడా ఉండిద్ది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వీక్లీ వన్స్ అయినా చేయండి అమ్మా, చాలా మంచిదమ్మా, ఓకేనా? బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అయ్యిద్ది. అండ్ నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అమ్మా ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ మీకు నచ్చినట్లయితే.